ముమ్మిడివరం మండలం ముమ్మిడివరం కొత్త కాలనీ గురుకుల పాఠశాల పక్కన మత్స్యకార గ్రామంలో సమరసత సేవా ఫౌండేషన్ గ్రామ కన్వీనర్ పంతాడి సూర్యనారాయణ ఆధ్వర్యంలో రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ధార్మిక సమితి సభ్యులు, మాతృమూర్తులు, విద్యార్థులు పాల్గొని రక్ష ధరించారు. ఈ సందర్భంగా ధర్మ ప్రచార కనకారావు మాట్లాడుతూ రక్షాబంధన విశిష్టత తెలియజేస్తూ బలిచక్రవర్తిని విష్ణుమూర్తి పాతాళానికి తొక్కే సమయంలో బలిచక్రవర్తి విష్ణుమూర్తిని తనతో పాటు రావాలని వరం కోరుకోవడం జరిగింది. విష్ణుమూర్తిని విడిపించుకోవడం కోసం లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రక్ష కట్టి తన భర్తను విడిపించుకోవడం జరిగింది. ఈ రక్ష ధరించడం వలన భగవంతుని ఆశీస్సులు ఉంటాయని, అలాగే ఈ రక్ష ధరించి మనకు నీకు నేను రక్ష, నీవు నాకు రక్ష, మనిద్దరం ఈ దేశానికి ధర్మానికి రక్ష అనే భావనతో అందరం ఈ సమాజంలో మెలగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పంతాడి సావిత్రి, బలసాడి నాగవేణి, బలసాడి మంగాదేవి, పలుప్రోలు రమ్య, పంతాడి సుజాత, పంపాడి గంగా వీరవేణి, పంతాడి సత్యనారాయణ, బలసాడి రాంబాబు, పంతాడి వెంకట సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గో మాతా కీ, భూ మాతా కీ, తులసి మాతా కీ, గోదావరి మాతా కీ, గంగా మాతా కీ, సనాతన హిందూ ధర్మ కీ, భగవద్గీత కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీ జయ జయ రామ జయ శ్రీరామ, జయ జయ రామ జయ శ్రీరామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ అయోధ్య రామ.